Welcome to 24 spot news.
Peddireddy Ramachandra Reddy గారితో అపోజిషన్లో పార్టీ ఉన్నప్పటి నుంచి మా ఫాదర్తో ఆయన మా కుటుంబంతో ఉన్న అనుబంధం ఉంది. అందువల్ల పెద్ద ఆయన మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా ఆయన అందరినీ సమన్వయపరిచి పనిచేయించే బాధ్యత ఆయన తీసుకుంటున్నారు. కాబట్టి అందరూ కూడా ఎన్ని సమస్యలు ఉన్నా ఈ 40 రోజులు పక్కన పెట్టి పార్టీ కోసం కష్టపడదాం. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మనం అందరం కూడా పనిచేయాల్సిన సమయం ఇది. అందువల్ల పెద్దిరెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ అందరం కూడా పనిచేసి మళ్ళీ పార్టీని గెలిపించుకునేదానికి అందరూ సమాయత్తం అవ్వాలని. కానీ సార్ ఒక చిన్న విన్నపం, ఇబ్బందులు అయితే ఇప్పుడు జరుగుతున్నాయి సార్. కొంతమంది లీడర్లు ఇంకా కూడా ఎమ్మెల్యే గారు తగ్గిపోయేదానికి రెడీగా ఉన్నా కొంతమంది కావాలని రెచ్చగొట్టే పనులు ఇంకా చేస్తున్నారు సార్. వాటిని మీరు కట్టడించకపోతే పార్టీ.
సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు పెద్ద రామచంద్ర గారికి, మరి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న పెద్దలకి, ఈ యుద్ధం సంజీవయ్యకు ఇంకొకరితో కాదు. ఈ యుద్ధం జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారు కాదు. పేదవాడికి మన నాయకుడు చెప్తున్నాడు, పేదవాడికి పెద్దదారులు యుద్ధం. కారణం ఏంటంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో పేదవాడికి మేలు జరుగుతారు, పేదవాడిని గొప్పగా తీర్చిదిద్దాలని, పేదవాడి యొక్క ఫోకస్ పెడుతూ రాష్ట్రంలో జరుగుతున్న రిఫార్మ్స్ ఇవన్నీ కొనసాగాలి. ఇవన్నీ కొనసాగాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాల్సిన ఆవశ్యకత ఉంది. ఈ రాష్ట్రంలో పొరపాటు జరిగితే నష్టపోయేది సంజీవయ్య జగన్మోహన్ రెడ్డి గారు కాదు. ఈ రాష్ట్రంలో పొరపాటు జరిగితే పేదవాడు, ఇక్కడున్న నాయకుల మీద అందరి మీద ఆధారపడిన పేదవాడు, ఇదంతా గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని జగనన్న ఏదైతే చెప్పారో ఆ ఆశయం ప్రకారం పనిచేయాల్సిన అవసరం ఉంది. మరి నేను తెలిసి ఏది అన్యాయం చేయాలా, ఎవరిని ఇబ్బంది పెట్టాలా?
ఎవరిని ఇబ్బంది పెట్టాల. మరి నాకు తెలియని పరిస్థితుల్లో నాకు తెలియకుండా ఏదైనా పొరపాటు చేసిందా, ఇబ్బందులు పెట్టిందా, మనస్ఫూర్తిగా ఇక్కడ అందరినీ మన్నించమని అందరినీ కోరుకుంటా ఉన్నా. మనం చేసే నాయకుడిని మెప్పించి చేయాల్సిన స్థానంలో ఇంకొక నాయకుడికి కష్టం కలగవచ్చు. నా స్వతహాగా నా స్వార్థానికి నా కొరకు నేను ఎవరు కూడా ఇబ్బంది పెడతాను. మరి నాయకులు కూడా అందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. మరి పొరపాటు ఏదో లేదో ఆలోచన చేసుకోండి. నా మీద మన్నించండి. అందరూ కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని సూళ్లూరుపేట నియోజకవర్గంలో మళ్ళీ గెలిపించడానికి అందరూ ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చెప్తా ఉన్నా, పెద్ద ఆయన ఉన్నారు, ఏదైనా నాతో ఇబ్బంది అంటే నేను చేయను. ఒకవేళ జరిగిన కూడా పెద్ద ఆయన ఉన్నాడు, మనకందరికీ అండగా ఉంటారు. పెద్దవాళ్ళని ఎవరిని కూడా వ్యతిరేకించిన పోయే సందర్భమే లేదు. అందరూ నా ఈ 10 సంవత్సరాల్లో పెద్దవాళ్ళు చెప్పండి, నేను ఎవరు కూడా నేను జవదాటలేదు. అంటే మన్నించమని అందరినీ సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.
ఇప్పుడు ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా అందరి మీద దృష్టి పెట్టి నేను వారికి ఏదైనా అవసరాలు ఉన్నా కూడా శాసనసభ్యులతో విభేదాలు ఉన్నా కూడా ఊళ్ళో కానీ లేదా కూడా నా పార్టీ అయితే సంజయ్ గారికి తిరుపతిలో అత్యధిక మెజార్టీ రాదు. మీరందరూ చేశారు. పొరపాటు ఏదైనా మీదున్నా ఆయనకున్నా క్షమించమని చెప్పాడు. బాగానే ఉంది. మనం అందరూ కూడా కలిసి పనిచేద్దాం. వారు సంజయ్ గారు మునుపటి మాదిరి కాకుండా ఈరోజు ఈ సమావేశానికి వచ్చారు. బాలచంద్ర వచ్చాడు, లేకపోతే ఇంకో వచ్చారు, నేను కథ చూస్తానని చెప్పే పరిస్థితి ఉంటే ఆ బాధ్యత అంతా కూడా ముఖ్యమంత్రి గారి మీద పెడతాను. తర్వాత ఏదైనా బాధ్యత తీసుకొని ఇక్కడ అన్ని విషయాల్లో చక్కబెట్టే విషయం నేనే చేస్తానని చెప్పి మీకు మనం చేస్తాను. నేను అంత దూరం రాకుండా సంజయ్ గారు మిమ్మల్ని అందరినీ కూడా పాత మిత్రుల మాదిరి చూసుకొని మీ అందరికీ కూడా సహాయ సహకారాలు అందించి ఇబ్బంది పెట్టినందుకు ఇబ్బంది కాదు, సహాయ సహకారాలు అందించాలా. ఒక శాసనసభ్యుడు ఒక కుటుంబానికి అంటే ఒక నియోజకవర్గం అంటే ఒక కుటుంబం, ఆ కుటుంబానికి వారి పెద్దలు, మరి ఆ శాసనసభ్యుడు ఇంట్లో ఎవరు తప్పు చేసినా వారిని దండించాలా. ఒకరిని ఎన్నికేసుకొని రాకూడదు, ఇంకొకరికి చెడ్డ జరుగుతుంది దానివల్ల. అట్లా లేకుండా మనం అందరినీ కూడా కలుపుకొని ఏదైనా పొరపచ్చాలంటే పూర్తి స్థాయిలో మీ అందరికీ కూడా సహాయ సహకారాలు అందించడే కాకుండా పూర్తి స్థాయిలో మద్దతు కూడా ఇస్తాడు. ఏదైనా ఇద్దరి మధ్య విభేదాలు ఉంటే కూర్చోబెట్టి మాట్లాడి రాజీ చేయాలి కానీ గ్రూపులు కట్టకూడదని చెప్పి ఇంతకు ముందే చెప్పాను కాబట్టి ఆ విధంగానే చేస్తాడు. ఒకవేళ ఇప్పుడు మాత్రమే మార్పు లేని సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద దృష్టి సారిస్తారు. ఆ మాట వారు మీకందరికీ కూడా తెలియజేయమన్నారని కూడా నేను మనం చేస్తున్నాను. కాబట్టి అంత దూరం తెచ్చుకోకుండా సంజయ్ గారు మిమ్మల్ని అందరినీ కూడా సోదర భావంతో చూస్తాడు అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఒకవేళ ఏదైనా ఇబ్బంది అయితే మీరు ఎప్పుడైనా కానీ జిల్లా స్థాయిలో ఏ పని ఉన్నా కానీ నా దగ్గరికి రండి. ఒకవేళ సంజయ్ గారు సుముఖంగా లేనప్పుడు, లేదంటే ఇంకా పెద్ద పని అయితే ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఎవరైనా కూడా తీసుకుపోయి మాట్లాడిస్తాను. ఏదైనా మీకు వారు.